హాయ్ ఫ్రెండ్స్, మా చిన్న mini garden అయితే మీకైతే చూపిస్తానండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్లన్నీ కూడా మేము ఒక్కటి కూడా డబ్బులు పెట్టయితే కొనలేదు, అన్నీ ఫ్రీగా వచ్చినటివే. ఇక్కడ కనిపిస్తున్న ఈ వంగ చెట్లన్నీ కూడా పక్కింటి పిన్ని వాళ్ళైతే ఇచ్చారు. ఇది వచ్చేసి ఇంకా పూల్లో వేసుకునే ఆకు. ఈ మిరప చెట్లన్నీ కూడా ఎదురింటి ఆంటీ వాళ్ళైతే ఇచ్చారు. ఇంకా ఈ రోయ చెట్టు అయితే మా చెల్లెలు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అది చచ్చిపోతుందని చెప్పేసి కుండీలో ఉంటే అదైతే మాకైతే ఇచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా షో చెట్లు. సో ఇవన్నీ కూడా ఫ్రీగా ఎలా వచ్చాయంటే, మాది పల్లెటూరు కదా, పల్లెటూరులో ఎట్లా అంటే వాళ్ళు మాకిస్తే మేము వాళ్ళకిస్తే, ఆ విధంగా మా దగ్గర ఉన్న చెట్లన్నీ పక్కింటి వాళ్ళకైతే ఇస్తాము, పక్కింటి వాళ్ళ దగ్గర ఉన్న చెట్లన్నీ మాకైతే ఇస్తారు. ఆ విధంగానే చెట్లన్నీ వేసుకుంటారు కూడా. సో చామంతి చెట్లు, అలాగే కనకాంబరాల చెట్లు అయితే చాలా ఉంటాయండి మా ఇంటికాడ. ఇంకా వచ్చేసి ఇక్కడ మందారం చెట్టు. ఈ మందారం పువ్వు అయితే చాలా చాలా బాగుంటది, నాకైతే బాగా ఇష్టము. కనకాంబరం చెట్లన్నీ కూడా మేమైతే ఒక్కొక్కటి ముక్కలు ముక్కలుగా చుంచి చుంచి వర్షాకాలంలో కనుక వేసామనుకోండి, మనం ఒక్క చెట్టు ద్వారా 100 చెట్లైనా చేసుకోవచ్చు. ఆ విధంగానే చెట్లన్నీ కూడా చేసుకుంటాము. ఇంతకీ మా mini garden ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసేయండి. Bye bye.